Hi friends, welcome to my channel. ఇది అజ్మల్లోని శివ టెంపుల్, తిరువనంతపురం త్రివేంద్రంలో ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సముద్రం ఒడ్డున ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే, మేము నైట్ టైం చూసాము యాక్చువల్గా. డే టైం కూడా చాలా చాలా బాగుంటుంది. నైట్ టైం లైటింగ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నైట్ టైం వ్యూ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. డే టైం అయితే మార్నింగ్ మీరు సముద్ర స్నానం చేసి చక్కగా టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుని ఈ స్టాచ్యూ దగ్గర ఫొటోస్ భలే వస్తాయి అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది. రియల్గా చూసినట్లు ఉంటుంది. శివుని టెంపుల్ని, ఆ విగ్రహాన్ని అంత బ్యూటిఫుల్గా చెక్కాడు అనమాట శిల్పి. ఎవరు చేశారో కానీ అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే రియల్గా అక్కడ శివుణ్ణి చూస్తున్నట్లే ఉంటుంది మీకు. నాకైతే భలే అనిపించింది, ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు వచ్చే ఇమేజ్ మనకి ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్, ఇది టెంపుల్. ఈ ఫొటోస్ ఒక్కొక్కటి తీశాను సరదాగా, నేను కూడా దిగాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే పంచి కట్టుకొని వెళ్ళాలని ఏం లేదు, చాలా టెంపుల్స్ పంచి కట్టుకుని వెళ్తాయి. ఇది Ajmal, I love Ajmal. So ఇప్పుడు మీకు కన్యాకుమారిలోని మార్నింగ్ సన్ రైజ్ చూస్తాం కదా, అదనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి సన్ రైజ్. కొంచెం స్పీడ్ చేశాను, చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి తీశాను అనమాట మీకు చూపిద్దామని. అసలు వెయిట్ చేస్తాం కదా కన్యాకుమారిలో సన్ రైజ్ ఎలా ఉంటుందా అని, సో అలా ఉంటుంది. ఈ ఫొటోస్ తీశాను కొంచెం, నేను సెల్ఫీ దిగాను. ఈ వివేకానంద టెంపుల్ మీరు అక్కడికి వెళ్ళాలంటే. ఇక్కడికి వచ్చేసరికి శ్రీ అనంత పద్మనాభ స్వామి గుడి. ఈ స్టాచ్యూస్ ఏంటంటే పాండవులు యొక్క విగ్రహాలని ఇలాగా కటౌట్ స్టైల్లో పెట్టారు అక్కడ. భలేగా ఉంటుంది. నాకు చూడగానే ఏమనిపించిందంటే పాండవులు అప్పట్లో ఇంత హైట్ ఉండేవాళ్ళు అనుకుంటా అన్న ఫీలింగ్ కలిగింది ఆ స్టాచ్యూ కటౌట్స్ చూస్తుంటే. ఒక్కొక్క పర్సన్ ఇంత హైట్ ఉండేవాళ్ళు అని అనిపించింది. అసలు రియల్ ఫీలింగ్ అనిపించింది నాకైతే అక్కడ. చాలా చాలా బాగుందన్నమాట. ఒకసారైనా చూడాల్సిన టెంపుల్స్ కన్యాకుమారి కానీ, అజ్మల్ కానీ, పద్మనాభ అనంత పద్మనాభ స్వామి గుడి. ఇంకో విషయం మీ అందరికీ తెలిసిన విషయమే, చా ఇండియాలోని అత్యంత ధనవంతుల్లో అనంత పద్మనాభ స్వామి గుడి టాప్ ప్లేస్లో ఉంటుంది. నాకు తెలిసి ఫస్ట్ ప్లేస్ అనుకుంటున్నాను. ఫొటోస్ కూడా చూడండి, స్టాచ్యూ అంత హైట్ ఉంటుంది. మనం అక్కడ జస్ట్ ఆయన మోకాళ్ళ దగ్గర కూడా రామేమో.
వాళ్ళ ఇమేజ్లు అలా ఉన్నాయి, అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇంకా వీడియోస్ తీయడానికి నాకు పర్మిషన్ లేదు కదా, చాలా ప్రాబ్లం అవుద్దని నేను ఆపేశాను. Thank you thank you thank you so much. Thanks for watching. Please like, share and subscribe please. Thank you.